గత పదమూడు నెలల కాలంగా ఆంధ్రప్రదేశ్లో పోలీసులు ఎదుర్కొంటున్నన్ని తీవ్ర విమర్శలు, ఒక రకంగా చెప్పాలి అంటే మామూలుగానే పోలీసుల మీద ప్రజలకు సదాభిప్రాయం ఉండదు. ఈ పదమూడు నెలల్లో ఈ పోలీసుల వ్యవహార శైలి, పనితీరు చూసిన తర్వాత అసలు ఆ వ్యవస్థనే వీళ్ళు పణంగా పెట్టి మరీ కొందరు, ఈ వ్యవస్థలో ఉన్న కొందరు, కీలక స్థానంలో ఉన్న కొందరు ఈ వ్యవస్థనే పణంగా పెట్టి మరీ వాళ్ళ ప్రయోజనాలు నెరవేర్చుకుంటూ ఉన్నారు. ఇవన్నీ చూసి కింద నుంచి పై స్థాయి వరకు ఈ వ్యవస్థలో ఉన్న పోలీస్ వ్యవస్థలో ఉన్న పోలీసులు కూడా చాలామందికి నచ్చడం లేదు. కానీ వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. కొందరు కీలకమైన వ్యక్తులు ఎంత దారుణం అంటే వీళ్ళు పెడుతున్న కేసులేంటి, చేస్తున్న అరెస్టులేంటి, సెక్షన్లేంటి, వీళ్ళ వ్యవహార శైలి ఏంటి, చంపుతామన్నోని వదిలిపెట్టేస్తారు, దాడులు చేసిన వాళ్ళని వదిలిపెట్టేస్తారు, చేయించుకున్న వాళ్ళను కొట్టించుకున్న వాళ్ళ మీద కేసులు పెడతారు. నేను అడిగి నిన్న ఆ గడపలో మంచిగా ఒక ఫ్లెక్స్ పెడితే, ప్రజాస్వా విమర్శ అనేది ప్రజాస్వామ్యంలో ప్రధాన ఆయుధం. ఆ విధంగా ఒక ఫ్లెక్స్ పెట్టారని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారట నాన్ బెయిలబుల్ సెక్షన్లో పెట్టి. మెజిస్ట్రేట్ ఆశ్చర్యపోయి ఫస్ట్ వదలండి బయటకు అని చెప్పి వదిలేశారు. హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా కానీ తాడిపత్రిలో కేతిరెడ్డి పెద్దారెడ్డిని అడుగు పెట్టని లేకున్నారు. అటు సైడ్ ఆడ ఏమంటారు, జేసీ రాజ్యాంగం నడుస్తూ ఉంది. హైకోర్టు అది ఆయన హైకోర్టు కానీ ఆయన ఆర్డర్స్ ఎక్కువైపోతున్నాయి కదా, అడుగు పెడితే లోపలికి తిరిగిపోవంటున్నారు. అట్లా అన్నోళ్ళని ఏమనట్లే పోలీసులు, నీ చుట్టూ ఉన్నోళ్ళని కానీ వదిలిపెట్టను అంటున్నారు. అట్లా అన్నోళ్ళని ఏమనట్లే, హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, పోయే అలో చేయట్లే. చివరికి వైసీపీకి సంబంధించినటువంటి రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అనే ఒక ప్రోగ్రామ్ని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటే దాన్ని కూడా వాయిదా వేయించేకి సాక్షాత్తు అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి రోహిత్ చౌదరి వైసీపీకి ఒక లేఖ రాసి మంత్రుల ప్రోగ్రాం ఉంది మీరు వాయిదా వేసుకోండి అన్నారట. తీరా చూస్తే నిన్న ఆ మంత్రుల ప్రోగ్రాం కూడా లేదు, మరి ఎందుకు వాయిదా వేసుకోమన్నారు? ఏంటి ఈ ట్రిక్స్ ఏంటి? ఎంత దారుణంగా ఉంది. హైకోర్టు ఆర్డర్స్ కానీ అమలు చేయలేనంత దీన స్థితిలో పోలీసులు ఉండిపోయారా? ఈ మొత్తం అంశాలను వీళ్ళు రిప్రజెంట్ చేసుకుంటూ ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో చాలా లోతైన వ్యాఖ్యలు చేశారు. చాలా ఘాటైన అనే కంటే కూడా చాలా లోతైన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమంటారు, డిఐజీ స్థాయి ఒక మాఫియా డాన్, డిఐజీ సీట్లో ఉన్న వాళ్ళు మాఫియా డాన్ లాగా అయిపోతున్నారు. డిఐజీ అంటే మాఫియా డాను. వాళ్ళు ఎలాగైతే మాఫియా డాన్ కింద వరకు నెట్వర్క్ ఏర్పాటు చేసుకుని వచ్చిండేదంతా మంచి కింద పంచుకుంటారో, ఈ డిఐజీ కూడా కింద నుంచి ఎస్పీలు, అడిషనల్ ఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు అందరినీ పెట్టుకొని మధ్యలో ఎమ్మెల్యేలను వాళ్ళని కలుపుకొని అంతా దోచుకొని మంచి కింద పంచుకుంటున్నారు. డిఐజీనే మాఫియా డాన్ లాగా పనిచేసేస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కొన్ని కమెంట్స్ చాలా లోతుగా చేస్తారు. అన్నింటినీ పరిశీలించి స్టడీ చేసిన తర్వాత ఆయన మాట్లాడుతూ ఉంటారు. సో ఒక్కసారికి ఈ వ్యాఖ్యలు పోలీస్ వర్గాలను ఉలిక్కిపడేలా చేశాయి. అరే, ఒక మాజీ ముఖ్యమంత్రి పోలీస్ వ్యవస్థ మీద ఇటువంటి వ్యాఖ్యలు చేసే పరిస్థితి వచ్చింది అంటే ప్రతిసారి చేసిన వాళ్ళని నిందించలేం కదా. మరి మన వ్యవస్థలో జరుగుతున్న వాటిని ఓవర్కమ్ చేసుకోకపోతే ఇప్పటికే జనాల్లో పలుచనైపోతూ ఉన్నాం. మరి జనాల విశ్వాసాన్ని లేకుండా ఏ వ్యవస్థ మనుగడ సాధించలేదు. కొందరి ఆర్థిక ప్రయోజనాలు, కుల ప్రయోజనాలు, మరో ప్రయోజనాలు మొత్తం వ్యవస్థని తాకట్టు పెట్టే పరిస్థితి వచ్చింది. అధికారంలో ఉన్న వాళ్ళకి ఇంత దారుణంగా మనం బెండైపోయి పనిచేస్తున్నాం మన వ్యవస్థలో ఉన్నవాళ్ళు అని ఈ పోలీసులోనే కొందరు జగన్ గారి వ్యాఖ్యల తర్వాత ఈ వాటి గురించి చర్చించుకుంటూ ఉన్నారు, ఒక రకమైన ఉలికిపాటికి గురవుతూ ఉన్నారు. అవును, ఇప్పుడు ఇప్పుడు రాజకీయ పార్టీలు చెప్పినట్లు అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పినట్లు పోలీసులు అంటే రేపు అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పినట్లు మళ్ళీ వాళ్ళే వినాల్సి వస్తే, రేపు రేపు అధికారంలో వచ్చే వాళ్ళు చెప్పినట్లే పోలీసులు వినాలనుకో, ఈరోజు వినే పోలీసులు రేపు బాధితులు అవుతారు, లేకుంటే నిందితులు అవుతారు, ఉద్యోగాలు పోతే అరెస్టులు అవుతారు. ఎవరు తప్పించుకోలేరు కదా ఇటువంటివి కంటిన్యూ అయితే. దారుణం లేండి వీళ్ళ వీళ్ళ వ్యవహార శైలి, ప్రవర్తన అసలు ఎంత దారుణం అంటే ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో వాళ్ళకైనా అర్థమవుతుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు.